హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడు మీరు శబరిమలలో వీళ్ళు తంత్రి దేవాలయంలో పూజ కార్యక్రమం చేస్తున్నారు. ఇరుముళ్ళు ఇప్పదీసి పూజ కార్యక్రమం ఇదే శబరిమలై అయ్యప్ప స్వామి దేవాలయం. శబరిమల కాలినడక డోలీలు కట్టుకొని వెళ్తూ ఉన్నారు. ఒక్కొక్క డోలీకి 2500, 300, 3000 వసూలు చేస్తున్నారు ఒక రౌండ్కి. పోను రాను 5000, 4500 అలా తీసుకుంటా ఉన్నారు. భక్తులు విపరీతంగా వచ్చారు. ఈ సైడ్లో అడవులు అవి ఉంటా ఉన్నాయి. అప్పుడప్పుడు ఈ అడవి దారి గుండా పులులు కూడా వస్తూ ఉంటాయి. నిన్న రాత్రి కూడా ఒక పులి వస్తే వీళ్ళు దీపావళి బాంబులు లాంటివి పేల్చి దూరంగా వెళ్ళేటట్టు చేశారు. ఇక్కడ సెక్యూరిటీ ఉంటుంది. ఏదన్నా అడవి జంతువులు, క్రూర జంతువులు వచ్చినప్పుడు ఇది బాంబుల ద్వారా పేల్చి వాటికి దూరంగా వెళ్ళేటట్టు చేస్తారు.
மங்கி இது வந்து இது என்ன மங்கி தெரியுமா? குரங்க பார்த்துக்கோ.
అంబులెన్స్.
ఇక్కడ కొబ్బరి నీళ్ళు 40 రూపాయలు, చాలా బాగున్నాయి. 2 కాయలు తాగాను నేను, కడుపు నిండిపోయింది. ఇక్కడికి వచ్చినాక pamba, వర్షం వచ్చినప్పుడు షెడ్డు. Thank you friends.